చెప్పండి.
మా మా భర్త పేరు నర్సయ్య, నా పేరు లక్ష్మి. మా ఆయనకు ఆరోగ్యం బాగలేక పోయిన సంవత్సరంలో పదకొండో నెలల స్టార్ట్ అయింది.
హ్మ్.
పదకొండో నెల నుంచి బయటపడింది. కీళ్ళ నొప్పులు అని నొప్పులు వచ్చినాయి. నొప్పుల తర్వాత వాపులు వచ్చినాయి. వాపులు వస్తే ఈ టెస్టులు అన్నీ చేపిస్తుంటే చేయంగా చేయంగా అన్ని టెస్టులు ఏమన్నారంటే అది బ్లడ్ ఇన్ఫెక్షన్ అయింది. బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్ల ఇట్లా రోమోథైడ్ వచ్చేసింది, ఆర్థిక రోమోథైడ్. అది కూడా పది హాస్పిటళ్ళు తిరిగిన.
ఆ!
ఫస్ట్ నేను ఒక రౌండ్ ఇక్కడ మన ఆర్ఎంపీ మన కీళ్ళ కీళ్ళ డాక్టర్, కీళ్ళు కాళ్ళు అతుకు పెట్టే డాక్టర్ కాడికి ఫస్ట్ తీసుకుపోయినా. అక్కడికి పోతే ఆడ ఒక నెల రెండు నెలలు మందులు వాడినాం, టెస్టులు అన్నీ చేసినాం.
తీసుకో నైట్కి వెయ్యి రూపాయల నువ్వే ఫోన్లా.
చేసినాక అక్కడ కూడా ఏమన్నారంటే ఈ హెవీగా అయింది, పెద్ద హాస్పిటల్కి వెళ్ళాలంటే అక్కడ నుంచి మన కామినీ హాస్పిటల్కి పోయినాం. కామినీలో అన్ని టెస్టులు జరిగినాయి. కానీ చూసిరు కానీ ఏందనేది వాళ్ళకి అర్థం కాలే. మందులు ఏ రాసిర్రు జ్వరానికి ఇటుకి ఇటుకి అనుకుంటూ రాసుకుంటూ రాసుకుంటూ పోయిర్రు.
ఎర్ర ఎర్రగడ్డ హాస్పిటల్
మళ్ళా దాని తర్వాత యశోద హాస్పిటల్కి పోయినాం. యశోద హాస్పిటల్కి వెళ్తే యశోద హాస్పిటల్ దీనికి పట్టించుకోలేమమ్మా, లక్షలు లక్షలైనా మళ్ళీ ఎప్పట్లాగానే ఉంటాడు, ఇది బాగా కాదని అన్నారు. ఆ నుండి మళ్ళా ఎక్కడికి మన ఎర్రగడ్డ హాస్పిటల్కి వెళ్ళాం. అది టెస్ట్ హాస్పిటల్, టెస్ట్ గురించి టెస్ట్ గురించి పోయినాం.
చెస్ట్ హాస్పిటల్. చెస్ట్.
టెస్ట్ గురించి పోయినప్పుడు ఏమన్నారంటే వాళ్ళు దగ్గు దమ్ము వాళ్ళ దాంట్లో వేసిర్రు, రాసి ఇక్కడనే ఉండాలని. ఒక నెల రోజులు మందులు ఇస్తే తగ్గలే. తగ్గకపోతే మళ్ళా పోతూనే ఉన్నాం, టెస్టులు చేస్తూనే ఊరు పోతూనే ఉన్నాం, టెస్టులు చేస్తూనే అన్ని టెస్టులు చేసిర్రు. మళ్ళీ లీవర్ ఇన్ఫెక్షన్ లేదు ఇవన్నీ.
నిమ్స్ తర్వాత.
తర్వాత ఆ నుండి ఇక మళ్ళా నిమ్స్కు రాసిండు ఎర్రగడ్డ నుంచి. ఇక్కడైతే ఇది తెలుస్తలేదు మాకని మళ్ళీ నిమ్స్కు రాస్తే నిమ్స్కు వచ్చినాక ఆ నిమ్స్ డాక్టరు అన్ని టెస్టులు మళ్ళా చేసి గుండె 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 డాక్టరు పరీక్షలు చేయించినాం, ఈ కిడ్నీ డాక్టర్ పరీక్షలు చేయించినాం, హార్ట్ డాక్టర్ పరీక్షలు చేయించినాం, బ్రెయిన్ గురించి చేయించినాం, లీవర్ గురించి చేయించినాం, థైరాయిడ్, బీపీ, షుగరు ఇవన్నిటికీ.
పది రోజులు పదిహేను రోజులు టెస్ట్ జరిగింది.
ఆయన తీస్తాను, నువ్వేం చేస్తావు?
ఇవన్నీ ఏం ప్రాబ్లం లేదు, కానీ ఈ ప్రాబ్లం ఏందో తెలుస్తలేదు, బ్లడ్ ఇన్ఫెక్షన్ వల్లనే ఇట్లా జరిగి కీళ్ళవాతం వస్తుంది, బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిందని చెప్పారు. అంటే మాకు కొంత అప్పుడు ఏంటి కొట్లాటలు జరిగినాయి సాయం. కొట్లాటలు జరిగినప్పుడు మా ఆయనను కొట్టిర్రు బాగా. కొడితే అప్పుడు బ్లడ్ కమిలిందని హాస్పిటల్కి చూపించుకున్నాం. చూపించుకుంటే వస్తూనే ఉన్నాం, మందులు వాడుతూనే ఉండు. అట్లనే అట్లనే ఆ బ్లడ్ ఇన్ఫెక్షన్ అయిపోయింది మొత్తం బాడీ మొత్తం. మా ఫ్యామిలీ గొడవలే జరిగినాయి. ఈయనకు పెద్ద భార్య పెద్ద కొడుకు ఉన్నాడు కూడా. వాళ్ళు కొట్టిన దెబ్బల ద్వారా బ్లడ్ ఇన్ఫెక్షన్ జరిగి మొత్తం బాడీ అంతా జరిగి కీళ్ళవాతం అయ్యి ఈ కీళ్ళు మొత్తం వంకర పోయినాయి. ఈ కీళ్ళు మొత్తం అట్లా వంకర పోయినాయి, ఇవన్నీ కీళ్ళు వంకర పోయినాయి, కాళ్ళు ఇంత ఇంతలా వాపులు, ఇది అంతా ఈ బాడీ అంతా స్కిన్ టైట్గా.
చాలా జరిగినాయి. ఒక వారం వారం
ఆ, ఇక్కడ నాకు స్వామి గురించి ఎవరు చెప్పారు?
సాయం గురించి మాకు ఒక మా మరిది, మా ఫ్యామిలీలో మా మేనగోడలు భర్త
హ్మ్.
తెలిసిన
చెప్పిండు.
అనిత భర్త అని చెప్పిండు సీన్ అంటే ఆయన. ఆయన చెప్తే ఆయన ద్వారా నేను వచ్చిన సాయం కొంచెం ఒక రెండు నెలలు ముందుగా తెలిసినా కానీ ఇంకా నా మొగుడు మంచిగా అవుతుండే. ఇది నాకు తెలియంగానే వచ్చిన వచ్చి వారమే అవుతుంది
ఎన్ని రోజులు అయింది వచ్చి ఇక్కడికి?
ఆ మందులకు
సాయం.
ఏమన్నా తగ్గుముఖం పట్టిందా మరి?
ఈ లోపల ఉన్న తెమడ గిమడ అంతా వాంతింగ్ ద్వారా వెళ్ళిపోయింది.
ఉమ్,
కాంగ్రెస్ తెలుతుంది. అప్పుడు కాంక్రీట్ ఉంచరాకపోయేది.
ఉమ్,
అది అది వేసిర్రు. ఏంటిది సన్ షంటోస్కోపా
ఎండోస్కోప్.
ఎండోస్కోప్ వేసిర్రు.
ఉమ్, ఉమ్,
అవి టెస్ట్లకు కూడా పంపించిర్రు. పంపించి అవన్నీ చేస్తే కూడా ఏం ప్రాబ్లం లేదన్నారు. క్యాన్సర్ అని ఎవరు చెప్పలేదు, చేయలేదు.
ఉమ్.
ఇక ఇట్లా ఇది జరిగింది ప్రాబ్లం.
ఆ, ఇప్పుడు స్వామి ఏమన్నాడు?
శరీరం అంతా నాలుగు
ఎన్ని రోజులు తక్కువ చేస్తున్నాడు?
స్వామి నలభై ఒక్క రోజు బతికించుకుంటే నువ్వు బతికినట్టేమని భర్త నలభై ఒక్క రోజు అని పోయి వచ్చిన సార్ చెప్పిండు.
ఉమ్,
ఇప్పుడు నయమైంది, ఏం కాదు బతాడు అని చెప్పిండు. ఇప్పుడు
ఉమ్, ఉమ్.
ధైర్యం వచ్చింది.
ధైర్యం వచ్చింది స్వామి.
మీది ఎక్కడ సొంతం?
అట్లా బాబు, అట్లా
మా సొంతం ఇక్కడ మోత్కూరు దగ్గర, మోత్కూరు దగ్గర మాది అడగూరు మండలం రేపాక, మాది గ్రామం రేపాక, గ్రామం రేపాక,
ఆ, ఉమ్. సరే.
యాదాద్రి డిస్టిక్.
యాదాద్రి డిస్టిక్.
యాదాద్రి డిస్టిక్.
అన్నీ తిరిగిన పదకొండు హాస్పిటళ్ళు తిరిగిన స్వామి, పదకొండు హాస్పిటళ్ళు తిరిగిన, వైద్యుల కాడికి తిరిగిన, అన్ని ప్రతి పూజలు చేసిన, ఇక దేవునికి మొరపెట్టుకునే సిచ్యువేషన్ ప్రతిరోజు చివరికి ఇక్కడికి వచ్చిన దేవుడు కనిపించిండు నాకు ఇక్కడికి రావడానికి.
ఉమ్. చివరికి ఇక్కడ వచ్చారు.
స్వామి బర్త్డే రోజు వచ్చినాం.
స్వామి బర్త్డే రోజు వచ్చిన వచ్చిన వాళ్ళు అదృష్టవంతులని కూడా స్వామి చెప్పిండు.
ఉమ్,
నా అందులో హోమంలో కూడా యజ్ఞంలో కూడా పాల్గొనురంటే ఉన్నాము, తీసుకున్నాము.
యజ్ఞం.
ఆ రోజు పచ్చి పాల మీద నా భర్త నిలబడ్డాడంటే రెండు పాల ప్యాకెట్లు తాగితే తీరొక్క పండ్లు ఇన్ని రోజులు ఎన్ని పెట్టిందంటే స్వామి, రోజుకు ఐదారు వందల రూపాయల పండ్లు తినేది, అన్నం తినేది, అన్ని తీర్లు తినేది, కానీ ఇంత బలం ఉండపోయేది.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు ఒక జొన్న రొట్టె రెండు రొట్టెలతోటి లీటర్న్నర ఆగుపాలు ఓ నాడు రెండు లీటర్ తాగుతుండు, ఐదుతోటి మంచిగా ఉంటుండు. కానీ ఆకులు గుంజినాయి.
ఉమ్.
ఇంకొకటి గీ ఊపిరితిత్తులు శ్వాస ఆడతలేదు సరిగా, గదొక్కటి నార్మల్ అయితే నా మొగటిగా ఏం కాదనిపిస్తుంది. నాకైతే ధైర్యం వచ్చింది. ఇక దేవుణ్ణే నమ్ముకున్నాను.